BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో వార్డు పర్యటనలో దూసుకుని పోతున్న నూతన పట్టణ అధ్యక్షుడు ఎంబి మహేష్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక 1వ వార్డు నందు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి ఆదేశాల మేరకు 1వ వార్డు అధ్యక్షులు మాచాని వెంకటేశప్ప రాజు ఆధ్వర్యంలో నూతన ఎమ్మిగనూరు పట్టణ అధ్యక్షులు మహేష్, వార్డు మహిళా అధ్యక్షురాలు బీడే బి, మైనారిటీ నాయకులు ఈసా, ward BCCL general secretary Manjunath, Janasena Naveen Kumar, Hanif, Raghavendra పాల్గొని 1వ వార్డులోని ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ నాయకత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నారా లోకేష్ ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఇప్పటి వరకు అమలు చేసిన సంక్షేమ పథకాలు, ఇంకా అమలు చేయాల్సిన పథకాలకు వార్డు ప్రజలకు వివరిస్తూ ప్రస్తుతం వారు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకుంటూ నూతన పట్టణ అధ్యక్షులు ఎంపీ మహేష్ దూసుకుని పోతున్నారు. ఇందులో వార్డు ప్రజలు వారికి అందుకున్న సంక్షేమ పథకాల పట్ల సంతృప్తి చెంది ఇది మంచి ప్రభుత్వం అంటూ వారి మాటలన్నీ చెబుతుండగా చాలా సంతోషమన్నారు. మా సేవలను గుర్తించి మా మాచాని సామాజిక వర్గానికి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి పట్టణ అధ్యక్షులుగా ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని వారు తెలిపారు. ఇందుకు కారకులైన ముందుండి వారి సంపూర్ణ సహాయ సహకారాలు అందించిన ప్రతి టీడీపీ కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలుపుతున్నానని తెలిపారు.
సమస్యలు ఉంటే చెప్పండి.
సమస్యలు.
ఏమైనా సమస్యలు ఉన్నాయా మీ ఇంట్లో? ఏం సమస్య?
ಬರೋ ತಿಂಗಳಿಂದ ಒಂದು ಇನ್ನೂ 2-3 ತಿಂಗಳು ಆಗ್ತದೆ ಟೈಮ್.
పింఛన్ వస్తుందా అమ్మా?
పింఛన్ చేనేత ఫ్రీ అంటారు అది.
పింఛన్ వస్తుంది. అది ఏమమ్మా, చేనేతది ఉచిత విద్యుత్ కావాలి. ఓకే, టిక్ చేస్తాను చూడమ్మా. చేనేత ఉచిత విద్య కార్డు అవుతుందా?
విద్యుత్.
ఎందుకు
ಮತ್ತೆ ನೀವು రీఫండ్ ಮಾಡకు. ఇంకేమన్నా ఇల్లు ఏమైనా కావాలా? లేవు. ఓకే.
చాలా బాగా ఉంది.
ఫీజు రీయింబర్స్మెంట్ అంటే ఎవరైనా బీటెక్ ఎవరైనా ఉండరా?
ಇನ್ನೂ ಸಣ್ಣ ಹುಡುಗರು ಪೇಪರ್ అంటే.
నిన్న జరిగిన టౌన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నన్ను ఎన్నుకున్నందుకు జయనాగేశ్వర రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే నాకు సపోర్ట్ చేసిన పట్టణ వార్డు అధ్యక్షులందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. కస్టర్స్కి మరియు ప్లస్ వచ్చిన ఓటర్లందరికీ నా ధన్యవాదాలు చెప్తున్నాను. అధ్యక్ష పదవి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గత టీడీపీ హయాం నుంచి మేము చిన్నప్పటి నుంచి నేను ఉన్నాను. మా నాన్నగారు ఇక్కడ పార్టీ జెండా తీసుకొచ్చి ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. మా నాన్న ఎంబీనాబ్ గారు పార్టీ ఫౌండర్, ఇక్కడ జెండా తీసుకొచ్చింది 1983లో. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా ఇంట్లో అందరూ తెలుగుదేశం పార్టీకే మేము సేవ చేస్తున్నాము. ఇప్పుడు కూడా మేము మాకు పట్టణ అందించినందుకు చాలా సంతోషము. అట్లయితే మా మాచన్న వాళ్ళకి ఇచ్చినందుకు కూడా చాలా సంతోషము. చేనేత వర్గానికి ఇచ్చినందుకు కూడా చాలా సంతోషం మాకు. సారు మమ్మల్ని గుర్తించి మాకు ఈ చేనేత వాళ్ళకి సపోర్ట్ చేసినందుకు సార్కి ప్లస్ మా అధ్యక్షులకి మరియు మా నారా చంద్రబాబు నాయుడికి, మరి లోకేష్ బాబు గారికి, అట్లే పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వం బీజేపీ వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నేను నాకు ఇచ్చిన ఈ అవకాశం ప్రెసిడెంట్కి నేను సంపూర్ణంగా అందరి న్యాయం చేస్తానని చెప్తాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రెసిడెంట్గా నేను మా కుటుంబ సభ్యులు తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం, జనసేన, బీజేపీ అందరు కార్యకర్తతో కలుపుకుని అన్ని సమస్యలు చేస్తూ అందర ఎమ్మెల్యే ఆధ్వర్యంలో అందరిని కలుపుకుంటూ సమస్యలు తీర్చుకుని పోతానని అందరికీ ఇచ్చేస్తున్నాను. జయనాగేశ్వర ఆదేశాల మేరకు మా సుపరిపాలన 1వ సంవత్సరం మా తొలి అడుగుకు విజయాల గురించి మేము ప్రతి ఒక్క ఇంటికి వాడికి వెళ్ళి ప్రతి ఇంటికి వాళ్ళ సూపర్ సిక్స్ అన్ని నాయలేవో కనుక్కుని సమస్య ఉంది. మరి ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళ నుంచి ఆ ఇంటిలో మరి మేము ప్రభుత్వ దృష్టికి తీసుకు తొలి అడుగు సూపర్ సిక్స్లో మేము ఇప్పటి వరకు అన్నా క్యాంటీను, ఉచిత గ్యాసు, తల్లి వందనము ఇచ్చినాము. ప్రతి ఒక్క డోర్కి వెళ్ళి ఇంటింటికి వెళ్ళి మేము అడుగుతుంటే వాళ్ళు మంచిగా ఉందని చెప్పినారు, మాకు ముట్టినామన్నారు. మరి తర్వాత సూపర్ సిక్స్ మిగతా కూటమి మా పథకాలన్నీ మేము మరి ముందుకు తీసుకెళ్తాం. మరి వచ్చే ఇక్కడున్న సమస్యలను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఏది వచ్చిన సమస్య కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి, జయనాగేశ్వర దృష్టికి వెళ్ళి, మా ఎమ్మెల్యే గారి జయనాగేశ్వర దగ్గరికి తీసుకెళ్ళి సార్ దగ్గరికి తర్వాత దీన్ని అయింది. మరియు ఇప్పుడు మేము ఇంటింటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఈ కుటుంబం గురించి ఎలా ఉందంటే బాగుందని చెప్పినారు. పోయిన పెన్షన్లో 250, 250 పెంచుకుని పోయినారు. కానీ మేము ఒకేసారి 4000 ఇచ్చినాము. అలాగే మేము ఉచితంగా 2 గ్యాసులు కూడా ఇప్పుడు అమలు 3 గ్యాసులో 2 ఉచితంగా అమలు అప్పుడు వచ్చిందని వాళ్ళు కూడా సంతోషపడుతున్నారు. సో అని కొనియాడుతున్నారు. సంతోషంగా ఉంది నాకు కూడా ఈ ప్రెసిడెంట్ పదవి ఇచ్చినందుకు. నేను సంపూర్ణంగా మా కుటుంబ ప్రభుత్వం అందరినీ కలుపుకుని చేస్తే ఇది బాగుంది అని ప్రభుత్వం అని అందరూ మాకు చెప్తున్నారు. మాకు సంతోషంగా ఉంది.